మొదటి ఉత్తరం చూద్దామండి. శ్రవణ్ హైదరాబాద్ నుంచి రాస్తున్నారు. శ్రావణ మాసంలో ప్రధానంగా ఆచరించాల్సిన నియమాలు ఏమిటి తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
ఎక్కడ అలా నల్ల మబ్బు ఒక్కసారిగా దిమ్మరించి వర్షాన్ని ఎలా కురిపించేస్తుందో అనే భయంతో ఆడవాళ్ళందరూ పెడతారు. ఆవు వెంట లేగదూడలు ఇష్టంగా ఇష్టంగా కదిలి కదిలి పెడుతున్నట్టుగా తల్లుల వెంట చిన్నపిల్లలు అలా అలా పెడుతూ ఉంటే, ఏ స్త్రీ నుదుట చక్కనైనటువంటి బొట్టుని అలా ధరించి వెడుతూ కనిపిస్తే, ప్రతి స్త్రీ యొక్క ఈ మెడ కింది భాగంలో గంధం అలంకరింపబడి కనిపిస్తూ ఉంటే, ఈ చేత్తో చక్కనైనటువంటి ఆ శనగల మూట, ఈ చేత్తో పిల్లల్ని జాగ్రత్తగా పట్టుకుని నడు నడు అంటూ వాళ్ళంటూ అలా కదులుతూ ఉంటే కాళ్ళకి పట్టాలు, భర్త చేయించినటువంటి ఆభరణాలు అన్నీ ఇటీవల SravanaMasam రాబోతోందనే అభిప్రాయంతో కొత్తగా కొని ఇచ్చినటువంటి ఆభరణం బాగా కనిపించేలా వేసుకుని స్త్రీలు పెడుతున్నారంటే SravanaMasam. మనం ప్రేక్షకులకు అమోఘమైన మాటను తెలియచేద్దాం. శ్రావణ మాసంలో ఏ స్త్రీ కూడా బంగారాన్ని కానీ వస్త్రాన్ని కానీ కొనుక్కోకూడదు, భర్త మాత్రమే కొనివ్వాలి. బాగా గుర్తుంచుకునేందుకు ఇంకోసారి చెప్దాం. ఈ శ్రావణ మాసంలో ఏ స్త్రీ కూడా నేను ఉద్యోగస్తురాలు నేను కొనుక్కుంటాను అని కొనుక్కోకూడదు. ఖచ్చితంగా భర్త అవకాశం ఉన్నంతలో బంగారాన్ని కొనాలి, లేదా వస్త్రాల్ని మాత్రం ఖచ్చితంగా తన భార్యకి కొని ఇవ్వాలి. అది విధానం. అది లక్ష్మీదేవికి ప్రీతికరం. అంచేతనే లక్ష్మీదేవికి ఎన్ని పేర్లు ఉన్నా వందే ముకుంద ప్రియాం, ముకుందునికి ఆవిడ చాలా ప్రీతికరాలు. భర్త ఇష్టడైనప్పుడు భార్యకి ఏం చేస్తాడు? ఏం కావలిస్తే అది తెస్తాడు. అంచేత యథాశక్తి తనకి ఉన్నంతలో వస్త్రాల్ని కొనివ్వాలి. ఈ శ్రావణ మాసంలో ముఖ్యమైన నియమం ఏమిటంటే ప్రతి మంగళవారం ప్రతి శుక్రవారం అమాంతంగా తలంటు పోసేసుకోవాలి, వద్దు. sravana sukravaram వరలక్ష్మి వ్రతం ఏదైతే ఉందో ఆ రోజు తలంటుకుంటే చాలా చక్కగా సంతోషం. నెల పొడుగునా తలంటేసుకోవాలి అంటే శిరస్నానం, తల మీదుగా స్నానం చేయాలి అని అనుకునే విధానం సరికాదు. ప్రతిరోజు అలా తలారా స్నానమే కానీ చేసినట్టయితే తల వెంట్రుకలన్నీ ఊడిపోయే అవకాశం ఉంటుంది. భర్త కూడా గుర్తుపట్టలేడు ముందు నాటికి. అంచేత అది విధానం కాదు. శుక్రవారాలు నాలుగు వచ్చాయి, నాలుగు వారాలు ఆ విధంగా చేసుకుంటే మంచిది. కొందరికి పీనస ప్రతిశ్యాయ అనే ఆరోగ్య అనారోగ్యానికి సంబంధించినటువంటి ఓ చిన్న ఇబ్బంది కలుగుతుంది. అంటే రొంప, జలుబు, ముక్కు కారడం ఇవి, అలాగే చెవులు, కళ్ళు ఇవన్నీ బాధ పెడుతూ ఉండడం. అటువంటి వాళ్ళు ఒక్కసారి మాత్రం స్నానం చేస్తే చాలు, నెల రోజుల్లో కూడా. అది sravana sukravaram నాడు చేస్తే చాలు.
అంతే తప్ప రోజు చేయాలనే విధానం లేదు. పైగా శ్రావణ భాద్రపద మాసాలు రెండు వర్ష ఋతువుకి సంబంధించినవి, వర్ష ఋతువులో వచ్చేవి. వీధి నిండుగా వర్షాలు దిమ్మరించి కురుస్తూ ఉంటే ఈవిడ చన్నీటి స్నానం అంటూ కానీ చేస్తే శారీరకమైన అనారోగ్యం లభిస్తుంది. కాబట్టి ఆరోగ్యం సరిగా ఉన్నప్పుడు మాత్రమే పూజ చేయగలుగుతుంది, పురస్కారాలు ఇవ్వగలుగుతుంది, భర్తకి పిల్లలకి సరైనటువంటి సకాలంలో అన్ని ఏర్పాట్లని చేయగలుగుతుంది. కాబట్టి తన ఆరోగ్యాన్ని చూసుకుని మాత్రమే దైవ పూజని చేయాలి తప్ప తన ఆరోగ్యాన్ని భంగపరుచుకునేలాగా మోక్షమో పుణ్యమో వస్తుంది, లక్ష్మీదేవి డబ్బులు ఇచ్చేస్తుంది అనుకునే ఉద్దేశంతో ఆరోగ్యాన్ని చెడగొట్టుకుని చేయడం మాత్రం సరికాదు. ముఖ్యంగా స్త్రీలు ఎంతో భక్తితో చేసేది ఏమిటంటే రోజు రోజంతా ఉపవసించి మర్నాడు భోజనం చేయడం. అది చాలా చాలా నేరమైనటువంటి పని. రోజంతా ఉపవాసాన్ని చేస్తే శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం. ఈ శరీరం అంటూ ఉంటే కదా పూజని చేయగలుగుతుంది. ఈవేళ మనం తినేటటువంటి తిళ్లలో ఏమాత్రము బలము లేదు కాబట్టి ఖచ్చితంగా అన్నానికి బదులుగా అన్నం కంటే తక్కువ పరిమాణంలో ఏ గోధుమకి సంబంధించినదో పిండినో దేన్నో అన్నం పరిమాణం కంటే తక్కువగా ఉండేలా స్వీకరించడం మంచిది. శ్రావణ మాసపు విధి విధాన నియమాల్లో ఇదొకటి. కొంతమంది స్త్రీలైతే తేనెని నిమ్మరసాన్ని పిండుకుని ప్రతి మూడు గంటల చొప్పున అలా తీసుకుంటూ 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 ఉంటారు. అది ఏది? శరీరాన్ని నిలబెట్టుకోగలిగిన శక్తి వాళ్ళకు ఉన్నది లేనిది శ్రావణం రావడానికి వెనుకదైనటువంటి ఆషాఢమాసంలో ఆలోచించుకోగలగాలి. ఓసారి రెండు మూడు రోజులు అలా ప్రయత్నం చేస్తే, అభ్యాసం చేస్తే మనం నిలపగలమా లేదా శరీరాన్ని అర్థమవుతుంది. అలా ఒక రోజు రోజు తేనె నిమ్మరసాన్ని ఆ మిశ్రమాన్ని ప్రతి మూడు గంటలకి ఒక్కోసారి తీసుకుంటూ నిలపగలుగుతాను శరీరాన్ని అనుకున్నటువంటి సందర్భంలో చేయొచ్చు. ముఖ్యంగా శ్రావణ భాద్రపదాలు రెండు వర్ష ఋతువు కాబట్టి వర్షకాలంలో పెద్ద ఆకలి ఉండదు, విపరీతమైన మంట కడుపులోంచి రాదు, అంటే ఆకలికి సంబంధించిన మంట కలగదు కాబట్టి కొద్ది భోజనం ఆలస్యమైనా ఇబ్బంది కలగదు. కాబట్టి భోజన భోజనానికి బదులుగా భోజన ప్రత్యామ్నాయంగా భోజనానికి బదులుగా ఏ గోధుమనో చిన్న పిండి చేసుకుని తినడం సరైనటువంటి విధానమే తప్ప దోషం కాదు. ఈ నియమాలను కానీ పాటిస్తే నెల రోజుల పాటు కూడా సుఖంగా చేయగలుగుతారు. కొంతమందికి చన్నీళ్లు పడవు, అది కూడా గుర్తుంచుకోగలగాలి. అంచేత గోరువెచ్చని నీళ్లతో కానీ స్నానం చేసినట్టయితే లక్ష్మీదేవి దూరంగా వెళ్ళిపోతుందేమో, ఆవిడ ఇంట్లో వేడి నీళ్ళతో చేసిందా, మంచి నీళ్ళతో చేసిందా, చన్నీళ్ళతో చేసిందా, లేక గో లేక పెద్ద వేడిగా ఉన్న నీళ్ళతో చేసిందా, ఇవన్నీ పరిశీలించడం లక్ష్మీదేవికి అవసరం లేదు.
ఆవిడ ఒకే ఒక మాట, పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి. భక్తిగా ఇచ్చిందా భక్తిపూర్వకంగానా కాదా ఆలోచిస్తుంది తప్ప స్నానాన్ని వేణీళ్ళతో చేసిందా, కుండతో చేసిందా, బంగారం బిందెతో చేసిందా, వెండి బిందెతో కానే కాదు. మనం ఇంకా కొద్దిగా మూఢత్వాన్ని పోగొట్టుకోవలసిన స్థితిలో ఇంకా వందలో ఐదుగురో ఆరుగురో కనిపిస్తూ ఉంటారు. అంచేత బాగా ఆలోచించుకోగలగాలి. భర్త ఏం చేస్తుంటాడంటే, అబ్బే నువ్వు అసలు ఏం తినవే, ఉపవాసం తర్వాత ఇబ్బంది వస్తుంది, మళ్ళీ నాకు ఉద్యోగానికి ఇబ్బంది వస్తుంది, నిన్ను ఆసుపత్రికి తీసుకువెళ్ళవలసి వస్తే పాపం ఆయన బాధపడుతుంటాడు, అది నిజమే కదా. అలాగే తగినటువంటి విధంగా శరీరం సహకరించే విధంగా స్నానాలను చేయడం, శరీరం సహకరించే విధంగా ఆహారాన్ని తీసుకోవడం, శరీరం సహకరించే విధంగా పూజలు చేయడం కూడా చేయాలి. కొంతమంది sravana masam రాగానే విధి విధానాలు నియమాలు కాబట్టి విష్ణు సహస్రనామం, అమ్మవారి లక్ష్మీ సహస్రనామం, గణపతి సహస్రనామం, ఇంకో సహస్రనామం ఆరేడు పెట్టుకుని పొద్దున్నే ఏడు గంటలకు మొదలుపెట్టి పన్నెండున్నర వరకు చేస్తాం మేమని. నిజాన్ని నిజంగా మాట్లాడుకుందాం. ఏ వ్యక్తి యొక్క మనసు కూడా అన్ని గంటల పాటు లగ్నం కాదు, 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 సన్యాసులకు కూడా కాదు. కాలం అలాంటిది, కలియుగం. అంచేత పరమాచార్యుల వారు, కంచి కామకోటి పరమాచార్యుల వారు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర మహాసరస్వతి స్వాముల వారు చెప్పినటువంటి మాటని మనవి చేస్తున్నాను. నీకెన్ని సంవత్సరాల వయస్సో ఆ సంవత్సరానికి ఓ నిమిషం చొప్పున అంతసేపు పూజని చేయి. అది కనిష్టంగా, గరిష్టంగా ఆలోచించుకో. నువ్వు శరీరము మనసు నిలిచినంతసేపు చెయ్యాలి. అంచేత ముప్పై నాలుగు సంవత్సరాలు నీ వయసు, ముప్పై నాలుగు నిమిషాలు కనిష్టంగా చేసి తీరాలి. ఆ మీదట నీకు శక్తి ఉంటే కాస్త చేయి తప్ప గంటలు గంటలు అక్కడ కూర్చుని భర్తకి పిల్లలకి సంబంధించిన ఆహారాన్ని ఈహారాన్ని పంపించడానికి దానికి ఖాళీ లేదు, నేను పూజలో ఉన్నానంటే అది నేరమే అవుతుంది తప్ప అది పుణ్యమాత్రం కాదు, ఫలితం ఉండదు. ఇది ఖచ్చితమైన మాట. ఎందుకని ఈమె మీద ఆధారపడి మొత్తం గృహం అంతా ఉంటుంది. భర్త చేసినటువంటి పుణ్యం ఏదో ఆ పుణ్యంలో సగ ఫలం ఈవిడికి ఎందుకు వస్తుంది? ఈ ఇంటినంతటినీ రక్షిస్తుంది, నడుపుతోంది కాబట్టి. ఈవేళ భర్త చేసిన పూజలో సగం పుణ్యం ఈవిడికి లభించాలి అంటే తాను తన బాధ్యతని చేయాలి తప్ప నేను లక్ష్మీ పూజను చేస్తున్నాను కాబట్టి కుదరదు నాకు అని అంటే అది సరైనటువంటి విధానం కాదు. అంచేత తాను చేయాలి పూజని, భర్త చేత చేయించేటటువంటి పద్ధతిని చూడాలి, కుటుంబానికి సుఖశాంతులు కలిగేలా చూడాలి. స్నానం విధంలో, ఉపవాస విధానంలో, అలాగే తాను చేసేటటువంటి పూజా పురస్కారాల పద్ధతిలో సంయమనాన్ని పాటించుకుని శరీరానికి ఇబ్బంది కలిగిన రీతిలో చేయాలి. ఇది SravanaMasam మొత్తం చేయాల్సిన విధానం.
ధర్మ.